హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. పెసరపప్పు దొండకాయ నేను ఇలా చేస్తాను, పూర్తి వీడియో చూడండి స్కిప్ చేయకుండా. ఫస్ట్ ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్న తర్వాత మంచిగా దోరగా వేంపుకోవాలి. ఇలా వేంపుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకొని అదే గిన్నెలో ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు పావులు ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ పెసరపప్పులో కొన్ని వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేయాలి. ఆనియన్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దొండకాయ ముక్కలు వేయాలి. దొండకాయ ముక్కలు ఇలా పొడుగు కట్ చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా కుక్ అవుతుంది. తినడానికి కూడా మంచిగా తినాలనిపిస్తుంది పప్పులో. దొండకాయలు ఫ్రై అయిన తర్వాత టమాటా వేయాలి. ఒక రెండు మూడు టమాటాలు వేయాలి. అవి టమాటా వేసి కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కలుపుకొని ఇవి ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. సాల్ట్ వేసుకొని, ఇప్పుడే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్, కారం వేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఉప్పు కారం వేసుకున్న తర్వాత నానబెట్టిన పప్పు వేయాలి. నానబెట్టిన పప్పు వేసి కలుపుకొని వాటర్ వేసుకోవాలి. పప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా చేస్తే పప్పు పలుకులు పలుకులుగా, దొండకాయలు కూడా పొడుగ్గా కట్ చేసినాం కదా, తిన్ తింటా అంటే తినాలనిపిస్తుంది. చిన్న చిన్న కట్ చేస్తే తొందరగా అంటే బాగా కుక్ అయ్యి దొండకాయలు కనిపించవు అన్నమాట. ఇలా ఒకసారి మూత తీసి కలబెట్టుకోవాలి ఉడుకుతున్నప్పుడు. చూడండి, పెసరపప్పు దొండకాయ అయితే రెడీ అయిపోయింది, కుక్ అయింది. ఇలా పలుకులు పలుకులు ఉంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.